హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఫార్ములా ఈ కార్ రేస్ ఘటనలో మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ నోటీసులను జారీ చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ నోటీసులపై cbi మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ స్పందిస్తూ ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అవి చాలా సంచలనంగా మారాయంటే ఏమన్నారంటే, అసలు కేటీఆర్కు ఏసీబీ ఇచ్చింది నోటీసులా లేదని, అందులో ఎలాంటి స్పష్టత లేదని ఆయన వెల్లడించారు. ఈ నోటీసులను క్షుణ్ణంగా పరిశీలించిన లక్ష్మీనారాయణ ఏకంగా 3 అభ్యంతరాలను తెలియజేశారు. ఏంటంటే, కేటీఆర్కు ఏసీబీ ఇచ్చిన నోటీసును తాను పరిశీలించానని, దానిలో కేటీఆర్ను ఏ సెక్షన్ కింద పిలుస్తున్నారో పేర్కొనలేదని తెలిపారు. అది ఆయనకు నోటీసులను పంపించినట్టు లేదని, ఏదో ఒక లెటర్ రాసినట్టు ఉందని తెలిపారు. ఈ నోటీసులను పూర్తిగా పరిశీలిస్తే ప్రశ్నించేందుకు, పత్రాలు సమర్పించేందుకు ఏసీబీ ముందు విచారణకు హాజరు కావాలని ఉన్నదని తెలిపారు. ktr నుంచి ఏదైనా డాక్యుమెంట్ తీసుకోవాలనుకుంటే ఆయనకు 94 BNSS 91 CrPC కింద నోటీసులు ఇవ్వాలని, అవి లేవని లక్ష్మీనారాయణ చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది? కేటీఆర్కు ఏసీబీ 160 సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చామని తెలిపారు. ఏదైనా ఒక కేసు విషయంలో పూర్తి పరిజ్ఞానం కలిగి ఉన్న వ్యక్తులను విచారణకు కనుక పిలిస్తే వారికి జారీ చేసే నోటీసులలో 179 బిఎన్ఎస్ కింద నోటీసులు ఇవ్వాలని తెలిపారు. ప్రస్తుతం ktr ఈ కేసులో ఎఫ్ఐఆర్లో నిందితుడు మాత్రమే అని, ఎఫ్ఐఆర్లో పేరు ఉన్న నిందితుడికి 160 సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వొద్దని తెలిపారు. ఈ సందర్భంగా jd లక్ష్మీనారాయణ కేటీఆర్కు పంపించిన నోటీసుల పట్ల చేసిన ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సంచలనంగా మారాయి. అంటే ఏసీబీ తూతు మంత్రంగా నోటీసులు పంపింది అని అభిప్రాయం కావచ్చు. మరి ఏమో, పెద్దల విషయంలో ఏమైనా జరగచ్చు బాస్. ఏముంది, ఏమైనా సామాన్యుడు ఎవరైనా చిన్న తప్పు చేస్తే నానా హింసలు పెడతారు. యా.